మనం సాధించుకోగలిగాము. మనం సొంతంగా ఈరోజు అమెరికా లాంటి రాష్ట్రాలకి పోటీగా నిలిచి సొంతంగా మనం ఈ రీసెర్చ్లోని వేగవంతంగా అభివృద్ధి చెందగలుగుతున్నాం. కాబట్టి మరి ఇతర అంశాల మీద బార్గెనింగ్లోని వెనకబడకుండా కేవలం ఏదైతే ఇబ్బందులు ఆ వాణిజ్య అంశాల మీద వచ్చినాయో దాని మీదే దానికే పరిమితం అయ్యి ఈరోజు మన ప్రభుత్వం అమెరికా ప్రభుత్వంతో మాట్లాడగలుగుతుందనే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇస్రో సంస్థ అనేది మరి ఎంత భారతదేశానికి సంబంధించి సైంటిఫిక్ డెవలప్మెంట్లోని మరి రాబోయే రోజుల్లోని శాటిలైట్స్ ద్వారా అవనివ్వండి, లేకపోతే స్పేస్ సెంటర్ ఎస్టాబ్లిష్మెంట్ గురించి ఇందాక పెద్దలు.